బౌరంపేటలో వినాయక చవితి ఉత్సవాలు హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవంతంగా జరిగాయని మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా రెడ్డి జేఏసీ ఉపాధ్యక్షులు మరియు సీనియర్ నేత సరిగారి కృష్ణారెడ్డి తెలిపారు. శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వినాయక భక్తకోటికి కోరికలు నెరవేర్చే ఇలవేల్పుగా మారడం తమ అదృష్టమని అన్నారు. శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణాలు ఏర్పాటు చేసిన వినాయక భక్త కోటికి కోరికలు నెరవేర్చే ఇలవేల్పుగా మారడం తమ అదృష్టమని అన్నారు. అసలు బౌరంపేటలో తాము జన్మించడమే ఒక అదృష్టంగా మరియు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని సరుగారి కృష్ణారెడ్డి సందర్భంగా తెలియజేశారు. గ్రామంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామితో పాటు శ్రీ హనుమాన్ ఆలయం కూడా ఉన్నది అని తెలిపారు. ఈ పరిణామాల క్రమంలోనే తాజాగా నిరంతరం వినాయక ఉత్సవాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని, దేవుని కటాక్షం బౌరంపేట గ్రామస్తులపై ఎంతగానో ఉంది అని సందర్భంగానే తెలిపారు. ఉన్న స్థలంలోనే కొంతమేరకు శ్రీ హనుమాన్ ఆలయాన్ని విస్తరించాల్సి ఉందని చెప్పారు. లడ్డు వేలంపాట రికార్డు స్థాయిలో సరిగారి రాజిరెడ్డి గారు దక్కించుకోవడం ఆనందంగా ఉందని చెప్పారు. రాజిరెడ్డి గారి కుటుంబ సభ్యులకు వినాయక చవితి సందర్భంగా కృష్ణారెడ్డి అభినందనలు తెలియజేశారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ బోరంపేటలో ఉన్నాము. ఎప్పట్లాగానే బోరంపేటలో అంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు జరిగాయి. ఈసారి కూడా రికార్డు స్థాయిలో లడ్డు ధర పలికింది. ఇప్పటికే నిమజ్జనం పూర్తవుతున్న నేపథ్యంలో ఇక్కడ మనం సీనియర్ నేత సర్గార్ కృష్ణారెడ్డి గారు అందుబాటులో ఉన్నారు. కృష్ణారెడ్డి గారు, చెప్పండి, బోరంపేటలో వినాయక చవితి ఎలా?
బ్రహ్మాండంగా జరిగిందండి వినాయక నిమజ్జనము. చాలా బ్రహ్మాండంగా జరిగింది. అంత గ్రామ ప్రజలు కానీ, మీరు ఇంతకుముందు కూడా చూశారు, ఎంత లైట్లతో డెకరేషను, ఆ భగవంతుని తపలతోటి ఆయన స్వాగతం పలకడము, ఆయన ఊరేగింపు మొత్తం ఊళ్ళో అన్ని ఊరేగింపు చేయడము చాలా బ్రహ్మాండంగా జరిగింది. అసలు ఎప్పుడు జరగనటువంటి విధంగా బాగా జరిగిందండి.
అంటే ఇక్కడ ప్రత్యేక టెంపుల్ అనేది సెపరేట్గా ఉందా?
టెంపుల్ అనేది సపరేట్గా ఏం లేదండి గణపతిది. దాంట్లోనే చిన్న టెంపుల్ ఉంది, శివాలయము. శివుడి లింగం ఉంటుంది, పక్కన చిన్న గణపతి ఉంటాడు, ఆ పక్కన అమ్మవారు ఉంటుంది. కాకపోతే ముందు ముందు దాతలు ఏమని ఇస్తే దాన్ని కొంచెం పెద్దగా చేసి శివలింగాన్ని మరి విఘ్నేశ్వరుని పెద్దగా చేసుకుందామని ఆలోచన ఉంది. అయితే ముందు రోడ్లో పెట్టేవాళ్ళము, చాలా ఇబ్బంది అయింది. నిన్న కూడా ట్రాఫిక్ ఇబ్బంది అయింది.
అందుకని దాన్ని అతి త్వరలో కొంచెము శివాలయం పెద్దగా చేసుకొని వాళ్ళ దాతలు సహకరించి చేసుకొని మరియు వచ్చే సంవత్సరం కూడా మంచిగా బ్రహ్మాండంగా చేసే ఏర్పాట్లు చేద్దామని చూస్తున్నాం.
అంటే ఇప్పుడు ఆ టెంపుల్కు ఉన్న స్థలం కట్టినంత వరకేనా, అటు ఇంకా లోపల ఇంకా బ్యాక్ అటు ఉందా?
లోపల ఉందండి, లోపల చూసిరు కదా మీరు, చిన్నగా వచ్చింది అది. ఆ లింగము విఘ్నేశ్వరుడు అమ్మవారు చాలా ఇరుకైపోయింది అనమాట. ఒక మనిషి పోతే మళ్ళీ లోపలికి బయటికి రాకుండా ఉంటుంది. అట్లనే కొంచెం పెద్దగా చేయాలని ఆలోచన ఉంది.
అక్కడ వినాయకుడిని ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు ఇక్కడ?
దాదాపు 40 సంవత్సరాల నుంచి అండి అది. మాకు తెలిసి, నాకు ఊహ తెలిసి నేను 10 years ఉన్నప్పుడు చిన్న వినాయకుని తెచ్చి ట్యూషన్ చెప్పేవాళ్ళు అనమాట మా బావగారు. అక్కడ అందరూ పిల్లలందరినీ కూడిపించి ఓ విద్యలాగా చెప్పేవారు. అప్పుడు వినాయక చవితి వస్తే చిన్న గణపతిని తీసుకొచ్చి మా ఇంట్లోనే, ఇప్పుడు నేను ఏదైతే నివసిస్తున్నో అదే ఇంట్లో చిన్న పెట్టారు. అప్పుడు చాలా బ్రహ్మాండంగా భజనలు గిజన్లు బాగా చేసేవాళ్ళం అనమాట. ఆ వెంకటేశ్వర్ల ఆట ఆడేవాళ్ళు మా బావగారులు. వాళ్ళ ద్వారా కొన్ని పాటలు పాడుకుంటూ భజన చేసుకుంటూ అలా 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 ఇంకొంచెం పెద్దది తెచ్చాము. కొంచెం ముందుకు అక్కడ లింగమయ్య అని చెప్పి మా ఇంటి పక్కనే గల్లీలో ఉంటుంది. ఆ లింగమయ్య దగ్గర ఏర్పాటు కూడా చేశాము. అక్కడ కూడా బ్రహ్మాండంగా చేసుకున్నాము. ఆ గల్లీ ఏదైతే గల్లీ ఉందో ఆ గల్లీలోంచి మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి మళ్ళీ సేమ్ ఇప్పుడు ముందల అక్కడ ఇల్లు ముందల పెట్టాము. ఇక అట్లా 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 కొన్ని ఏళ్ళు చేసి మళ్ళీ అక్కడ ఇప్పుడు ఆలయం దగ్గరనే పెట్టడం జరిగింది అభయాంజనేయ స్వామి.
అంటే ఇప్పుడు శివుని టెంపుల్ విస్తరించాలనుకుంటారు కదా, వినాయకుని కూడా ఏమన్నా ప్రత్యేకంగా కట్టారు?
చూస్తున్నాం. అదే వినాయకుని కూడా పెట్టాలని నాకు ఒకసారి మా అమ్మాయి ఇదైనప్పుడు చెప్పినుండే. మా ఇల్లు కట్టేటప్పుడు, మా తమ్ముడు కట్టేటప్పుడు వాళ్ళు ఎవరైతే రాళ్ళు పగలగొట్టి అతను వచ్చిండో అప్పుడు పెరుమాళ్ళు ఉండే, పక్కకు వినాయకుడు ఉండే, దానికి తొలి పెట్టాడని అన్నారు. అది పగిలిపోయింది గణపతి అని. అప్పట్లో ఏమైపోయిందంటే వాళ్ళ ఎవరైతే తొలి పెట్టి దాన్ని పగలగొట్టాడో వాళ్ళ అబ్బాయి కూడా బావిలో పడి చనిపోవడం జరిగింది. మళ్ళీ మా అమ్మాయి కూడా నాకు అలా జరిగిందని చెప్పి పంతులు చెప్పారు అప్పట్లో. పెట్టాలని అనుకుంటున్నాం. ఆ భగవంతుడు కరుణిస్తే, ఆ వినాయకుడు కరుణిస్తే, తప్పకుండా శక్తిని ఇస్తే తప్పకుండా ఆయనను ఒక మంచి పెట్టాలని ఒక కోరిక ఉంది మాకు కూడా. ఎక్కడో ఒక చోట పెద్దగా గుడి శివాలయం పెద్దగా చేసి అందులో పెట్టాలని అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు వినాయకుడు ఇక్కడ పెట్టింది ఎన్ని గుళ్ళు ఉన్నాయి వినాయకుడి అసలు ఆ ఊర్లో?
వినాయకుని గుళ్ళు అంటే ఏం లేదండి, భ్రమరాంబ గుడిలో పక్కన చిన్నగా ఉన్నాడు అంతే. మళ్ళీ ఇక్కడ కూడా చిన్నగానే ఉండు, భ్రమరాంబ గుడిలో చిన్నగానే ఉండు, సేమ్ ఈడ కూడా అంతే ఉన్నాడు. కాకపోతే పెద్దది ఒకటి పెట్టాలని అనుకున్నాము, కానీ అయ్యగారిని తెలుసుకొని మరి ఎక్కడ సైడ్ పెడితే బాగుంటుంది, అందులోనే అభయాంజనేయ స్వామి గుడిలోనే పెడదామని ఆలోచన ఉందండి మాకు.
అంటే ఇక్కడ అసలు అక్కడ హనుమాన్ టెంపుల్ ఎందుకు వచ్చింది బొడ్రాయి దగ్గర?
అది అభయాంజనేయ స్వామి అని చెప్పి అప్పట్లో అమ్మవారిది భ్రమరాంబ తల్లి. అప్పట్లో భ్రమరాంబ పేటకు ఒక అమ్మాయిని ఇయ్యాలన్నా భయపడేవాళ్ళు. మంత్రశక్తులు, మంత్రకాలు, మహా మంత్రకాలు ఉండే.
అప్పట్లో మంత్రకాళ్ళు ఎట్లా అని చెప్పి అమ్మవారి పూజలు చేసి వాళ్ళు గ్రామస్తులంతా అమ్మ నువ్వే కాపాడాలంటే అమ్మవారు కనికరించి ఒక టైం చూసుకొని ఆంజనేయ స్వామిని పిలిచి నాలుగు దిక్కులో నిల్చోమని చెప్పి ఆమె మహా అవతారం రూపమెత్తి భయంకరంగా విస్తరించి మొత్తం ఊరంతా అసలు పశువులు గిశువులు అనకుండా కూడా మొత్తం వాళ్ళని వెంటాడి సంహరించిందని ఒక పెద్దలు చెప్పారనమాట మాకు. అదొక ప్రత్యేకత భ్రమరాంబ తల్లి. ఆ భ్రమరాంబపేటనే ఉండే ఫస్ట్లో, దాన్ని యాస భాషల్లో తిరగరాకుండా ఇప్పుడు బౌరంపేటగా మారిపోయింది అనమాట.
అంటే ఇప్పుడు అక్కడ ఉన్న లడ్డు ప్రత్యేకత ఏంది?
లడ్డు మహామహిమ గల లడ్డు అండి అది. అప్పట్లో 15 లక్షలు, 10 లక్షలు, 6 లక్షల నుంచి శురువైంది. ఫస్ట్ 25,000 నుంచి శురువైంది, 10,000, 2,000 నుంచి శురువైంది. ఇప్పుడు రాను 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 పెరిగిపోయింది. 8 లక్షలు పోయింది క్రితం, ఇప్పుడు 10,21,000 పోయింది. మీరు చూశారు నిన్న. అదొక మహిమ ఆయనది. ఇక ఆ మహాప్రసాదాన్ని ఎవరు దక్కించుకుంటారో వాళ్ళకు మంచి జరుగుతుందని ఒక చాలా నమ్మకం అనమాట భ్రమరాంబపేటలో. అది
ఈ లడ్డు అమౌంట్ని ఏం చేస్తారు?
లడ్డు అమౌంట్ను ఏం చేస్తామంటే మళ్ళీ సంవత్సరంలో వినాయకునికి ఏర్పాట్లు అన్నీ చేస్తామండి. అందులోంచి ఏమన్నా మిగిలితే మాత్రం ఆ అభయాంజనేయ స్వామి గుడికి చేస్తామండి అంతే. దాతలు కూడా చాలామంది వస్తారు, వాటితోటి కూడా చేస్తాము. మళ్ళీ ఏమైనా మిగిలితే ఆ గుడికి అదే ప్రకారం గుడిని డెవలప్ చేస్తామండి. అది
అంటే దీనికి ఏమన్నా ఎవరి ప్రోత్సాహం ఎక్కువ ఉంది? టెంపుల్ గవర్నమెంటా, ప్రజాప్రతినిధులా, ఎవరు?
ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు మరియు రాజకీయ నాయకులు, మరి మన ఇన్ఛార్జీలు కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, మన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, మరి గ్రామ పెద్దలు అందరూ కూడా సహాయ సహకారాలు, మాజీ సర్పంచ్ సహాయ సహకారం ఆయన కూడా బాగా తిప్పలపడి ఆయన హయాంలో మంచిగా కట్టించాడు. ఇక మా పిల్లలు లేచిన సంది కొద్దిగా మంచిగా కావాలని చెప్పి ఇంకా బ్రహ్మాండంగా చేసిర్రు అనమాట. ఇప్పుడు గోపురం చూశారు మీరు ఎంత బాగా కట్టారని. చాలా గ్రామస్తులు కానీ ప్రతి ఒక్క స్కూల్ వాళ్ళు కానీ డొనేషన్ చేశారండి. చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఆ కట్టుకోవడం ఆ అభయాంజనేయ స్వామి, ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదం అని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు అక్కడ ఇప్పుడు భ్రమరాంబ దగ్గర కూడా ఒక టెంపుల్ ఉంది కదా, అది ఒకటి ఉంది.
ఆంజనేయ స్వామి. అవునండి.
అక్కడ కూడా వినాయక చవితి అంటే ఆ బిల్డింగ్ ఎవరిది అది?
ఆ బిల్డింగు మామూలుగా వీళ్ళదే, ఈ గుడికి సంబంధించింది అది. గుడిది మాన్యాలు ఉండే అప్పుడు, ఇంకా చాలా పెద్దగా ఉండే గుడిది. ఇప్పుడు అంతా రాను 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 చిన్నగా అయిపోయి కబ్జాలు పెట్టేసి కోనేరు ఉండేది. కోనేరు కూడా మంచి కోనేరు ఉండే. అసలు మెట్లు రాళ్ళు లాగా ఇట్లా దిగుకుంటూ వెళ్ళి ఆ నీళ్ళు తీసుకొచ్చి ఒక ఇత్తడి రాగి బిందెతోటి తీసుకొచ్చి అభిషేకం చేయడం జరిగింది అప్పట్లో నేను చిన్నగా ఉన్నప్పుడు. కానీ నిజంగా భ్రమరాంబపేటలో పుట్టడం అనేది జన్మ జన్మల సుకృతం అనుకోరాదు మేము పుట్టడం అనేది.
మీ చిన్నప్పటికి ఇప్పటికి వినాయక చవితి ఉత్సవాలకు తేడా ఏం గమనించారు మీరు?
చాలా చాలా బాగా బ్రహ్మాండంగా అయింది. ఎందుకంటే చిన్నప్పుడు అరే ఇంత బాగా చేసుకున్నాం అనకుండా ఇంకా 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 రోజుకింత టెక్నాలజీ ప్రకారము ఆ స్వామి మహిమ వల్ల చాలా బ్రహ్మాండంగా దీపారాధన కానివ్వండి, లేడీస్ ముందల దీపాలు పట్టుకొని మరి మాణిక్యాలు పట్టుకొని నడవటము మీరు చూశారు. తపలలు బాజాలు తెచ్చి ఆయన ఊరేగించుకుంటూ ఆయన నామస్మరణతోటి విలేజ్ మొత్తం తిరగడం అయింది. అది మా యొక్క చాలా అదృష్టంగా భావిస్తుంది.
అంటే ఈ టెంపుల్ సంబంధించి కానీ వినాయక చవితి ఏర్పాట్ల గురించి కానీ ఫ్యూచర్లో ఏమైనా కార్యాచరణ ఉందా ఆలోచన?
కార్యాచరణ తప్పకుండా ఉంటుందండి. ఫ్యూచర్లో ఆలయం కూడా కొంచెం పెద్దగా చేసుకొని వినాయకుని పెట్టి, స్థలం ఒకటి లేదండి, ఎక్కడ పెట్టాలని ఆలోచన చేస్తున్నాము. చూద్దాం, ఆ భగవంతుడు ఆ విఘ్నేశ్వరుడు ఆజ్ఞాపిస్తే ఎన్నో ఒక దగ్గర ప్రభుత్వ భూమి కానీ ఏదైనా ఉంటే తీసుకొని కూడా పెద్ద ఎత్తున చేద్దామని ఆశ ఉందండి. ఏటా ఏటా ఎప్పుడు ఎక్కడ లేదండి. కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో నేను చూసినంత వరకు అయితే దుండిగల్ మున్సిపాలిటీలో అన్నదానం అనేది రెగ్యులర్ అండి. అసలు దాదాపు ఎంత అంటే 2-3 క్వింటాల రైసు, 5 రకాల పంచభక్ష పరమాన్నాలు అంటారు చూడు, ఆ టైప్లో పెట్టి జనాలకు ఎక్కడెక్కడ జనాలు ఎంత వచ్చినా భగవంతుడు ఇస్తా పోతా ఉన్నాడు, తింటా ఉన్నారు. చాలా బ్రహ్మాండంగా ఆశీర్వదిస్తుండు ఆయన విఘ్నేశ్వరుడు. ఆయన ఆశీర్వాదంతో ఇంకా కూడా పెట్టాలి, ప్రజలకు సేవ చేయాలని మాకు కోరిక ఉందండి.
అక్కడ ఒకటి భజన బృందం ఉంది, దానికి కమిటీ ఉందా? ఎట్లా అది రెగ్యులర్గా ఉంటుందా?
రెగ్యులర్ అండి అది. కమిటీ మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా బావగారు అక్కడ భజన చేసేవాళ్ళు. వెంకటేశ్వర్ల ఆట అని ఆడారు. అది వేషాలు వేసుకొని ఆ పాటలు పాడుతూ ఆ పాటల ద్వారానే భజనలు అంతా స్టార్ట్ అయిపోయిందండి. 20 మంది బృందం ఉందండి. ప్రతి శనివారం 100% తప్పకుండా పూజ చేస్తారు, భజన చేసిపోతారు. చాలా బ్రహ్మాండంగా భజన, అసలు తన్మయత్వం మైమర్చిపోయే విధంగా భజన చేస్తారు అక్కడ.
అంటే ఇప్పుడు నిమజ్జనం ఎక్కడ చేస్తుంటారు ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరము పెద్ద చెరువులోనే చేస్తామండి. ఇక్కడనే బోరంపేటలో చెరువు, పెద్ద చెరువు అది ఒకటే ఉంది, దాంట్లో చేస్తాము. ఒక్కసారి శ్రీశైలం పోయినాం కానీ ఇక అప్పటి నుంచి ఇక్కడనే పెద్ద చెరువులోనే నిమజ్జనం చేస్తున్నాం. నీళ్లు లేనప్పుడే కొద్దిగా వేరే దగ్గర వేయవలసి వచ్చింది. ఇప్పుడు బ్రహ్మాండంగా నీళ్ళు వచ్చినాయి. ఆయన అక్కడ నిమజ్జనం చేయడానికి కూడా చాలా బాగుంది.
ఇప్పుడు ఈ టెంపుల్ ఉత్సవాల నిర్వహణలో అది పాత వాళ్ళకి యూత్ మధ్య ఏదన్నా సమన్వయ లోపం ఏమన్నా ఉందా? మంచిగా పర్లేదా?
లేదండి, పాత వాళ్ళు కొత్త వాళ్ళు అనే తేడా లేదు మాకు. కాకపోతే కుర్రోళ్ళు వాళ్ళు చేస్తున్నారు. మేము అప్పట్లో మేము చేశాము. మేము అప్పట్లో బాగా కష్టపడ్డాము. ఇప్పుడు పిల్లలు కూడా రోజు రోజు టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ దాన్ని మళ్ళీ మంచిగా పైకి తీసుకుపోవడం జరుగుతుందండి.
ధన్యవాదాలు కృష్ణారెడ్డి గారు.
Thank you, thank you.
Cameraman Akula నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా.